గ్యాస్ట్రిక్ ఉంటే అందుకని ట్యాబ్లెట్లు తీసుకుందామని వచ్చాం.
ఓకే, గ్యాస్ట్రిక్ వస్తే ట్యాబ్లెట్ కోసం వచ్చారు.
నిన్న వచ్చాము మేము, అందుకనేసి మేము చిత్తూరు నుంచి వచ్చాము.
ఎట్లా చిత్తూరు నుండి వచ్చారు. ఓకే, ఇప్పుడు ఇష్యూ ఉందా మీకు? గ్యాస్ పెయిన్ ఉందా?
గ్యాస్ పెయిన్ ఉంది, రెస్పాండ్ అవుతున్నారు.
ఎట్లా రెస్పాండ్ అవుతున్నారు ఇక్కడ?
డాక్టర్ సార్ దగ్గరికి వెళ్ళాను, రాసిచ్చారు, మెడిసిన్ ఇస్తున్నారు.
ఎలా అనిపిస్తుంది మా కార్యకర్తల కోసం ఎటువంటి ఇబ్బందులు పడకూడదని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉచిత వైద్య శిబిరం పెట్టారు కదా,
బాగుంది, బాగా చేస్తున్నారు.
ఉపయోగమైన ఇట్లా పెట్టడం.
ఉపయోగం ఇట్లా పెట్టి
మిగతా పార్టీలు ఈ విధంగా కార్యకర్త కోసం ఆలోచిస్తారా?
ఆలోచించరు కాబట్టి వాళ్ళకి ఇది లేదు, మాకు బాగుంది మన పార్టీకి.
ఇది వరకు ఎప్పుడైనా మహానాడుకి వెళ్ళారమ్మా మీరు?
ఇదే ఫస్ట్ టైం మేము రావడం.
ఫస్ట్ టైం వెళ్ళాడు. ఎట్లా అనిపిస్తుంది ఈ ఎక్స్పీరియన్స్?
ఆయన వాళ్ళు వెళ్తున్నారు, మేము ఇక్కడ దగ్గర పెట్టారని, చిత్తూరు మాది దగ్గరని ఇక్కడికి వచ్చాము.
ఓకే, ఎలా అనిపిస్తుంది మొదటిసారి మహానాడుకి వచ్చారు కదా?
బాగుంది, చాలా బాగుంది.
బాగున్నాయి ఏర్పాట్లన్నీ.
2 డేస్గా ఇక్కడే ఉన్నాము, బాగుంది, అంతా బాగుంది,
ఓకే, ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు గారి పాలన?
చాలా బాగుంది.
ఓకే, మీ పేరమ్మా?
నా పేరు లక్ష్మి అండి.
ఎక్కడి నుండి వచ్చారండి?
కర్నూలు నుంచి వచ్చామండి.
కర్నూలు నుండి వచ్చారు. మహానాడు ఎలా ఉంది? ప్రాంగణం కావచ్చు, ఏర్పాట్లు కావచ్చు.
మాకు భరత్ సార్ మీద అభిమానంతో మేము చంద్రబాబు నాయుడు కోసం ఇంత దూరం వచ్చామండి. కర్నూలు నుంచి మాకైతే ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా బస్సులు కానీ, ఫ్రీ బస్సులు కానీ, మాకు టిఫిన్లు కానీ, వాటర్ ప్యాకెట్స్ కానీ అన్నీ ఏర్పాటు చేశారు. ఇక్కడికైతే మేము ఏ ప్రాబ్లం లేకుండా వచ్చినాము. మాకు హ్యాపీగా ఉంది ఇక్కడికి వచ్చినందుకు. ఇక్కడ ఇంతమంది మా టీడీపీ జనాలందరినీ చూస్తున్నందుకు మాకు హ్యాపీగా ఉంది. ఇక్కడ లంచ్ కూడా నాన్ వెజ్తో సహా అన్నీ పెడుతున్నారు. వాటర్ సప్లై కానీ ప్రతిదీ ఏ ప్రాబ్లం లేకుండా అన్నీ బాగా చూసుకుంటున్నారు. ఇంత దూరం వచ్చినందుకు మాకు సాటిస్ఫైడ్గా ఉన్నాము.
మహానాడులో చంద్రబాబు గారు మాట్లాడుతూ 6 గ్యారెంటీలు, ఇంతకుముందు ఎన్నికల ముందు ఏవైతే 6 గ్యారెంటీలు ఇచ్చారో 6 గంటల బాగా సూపర్ 6లో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం కూడా ఆగస్టు 15 నుండి అమలు చేస్తున్నామని చెప్పారు. ఎలా ఫీల్ అవుతున్నారు? ఎందుకంటే మహిళలకు ఉచిత బస్సు ఇస్తున్నారు కదా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైసీపీ వాళ్ళు కావచ్చు, చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వలేదు, అన్ని గాలి మాటలు చెప్పడం. కానీ ఫైనల్గా ఈరోజు ఆగస్టు 15 నుండి అయితే అమలు కాబోతుంది. ఒక మహిళగా ఎలా ఫీల్ అవుతుంది?
చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతిదీ ఖచ్చితంగా నెరవేరుస్తారని మాకు నమ్మకం ఉందండి. కొంచెం లేట్ అవ్వచ్చు కానీ ప్రతిదీ నెరవేరుస్తారు. ఉచిత బస్సులు అంటే కంపల్సరీగా ఇప్పుడు ఆగస్టుకి వస్తాయి. అవి రావడం వల్ల మాకు చాలా బెనిఫిట్ ఉంటుంది. ఇంకా ప్రతిదీ సార్ చెప్పినట్టు చేస్తారని నమ్మకంతోనే సార్ని గెలిపించుకున్నాము. కంపల్సరీగా సార్ అయితే ప్రతిదీ చేస్తారు. మా భరత్ సార్ కూడా మాకు కర్నూలుకి సపరేట్గా పథకాలు ఇచ్చారు. అవి కూడా ఆయన అమల్లోనే పెట్టారు. మాకు అన్ని విధాలుగా టీడీపీ వచ్చినందుకు మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మీరు ఎలా ఫీల్ అవుతున్నారండి? ఉచిత బస్సు పెట్టారు కదా, అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళాలన్నా రేపు పొద్దున మీకు ఇంకా డబ్బులు తీసుకోరు కొంచెం గవర్నమెంట్ బస్సుల్లో.
మాకు బాగా మా ఏజ్ వాళ్ళకి మేము ఎక్కడైనా టెంపుల్కి పోవాలన్నా మాకు హ్యాపీ. మా చంద్రబాబు సార్ బాగా లేడీస్కి మాకు పెట్టినందుకు మాకు సంతోషం. మా భరత్ సార్ కూడా మాకు చాలా బాగా చేస్తున్నాడు మా కర్నూలులో.
అనుకున్నారా ఇంత త్వరగా ఏడాది లోపే బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం ఇస్తారని అనుకున్నారా చంద్రబాబు చేస్తారని?
అనుకున్నాం మేము, ఆయన నెరవేరుస్తాడు ఖచ్చితంగా. 6 చెప్పినాడు, 6 నెరవేరుస్తాడు, టైం పట్టుకుంటుంది అంతే.
మరి వైసీపీ వాళ్ళు అన్నారు కదా చంద్రబాబు ఈ హామీలు నెరవేర్చలేడు, ఇవన్నీ గాలి మాటలు అని చెప్పి.
ఆయన మాటలే గాలి మాటలు, చంద్రబాబు మాటలు కరెక్ట్ ఉంటాయి, కరెక్ట్ నమ్మకం ఉంటుంది మా లేడీస్కి వరకు అయితే మాకు.
మీరు చెప్పండి అమ్మా, ఎలా ఫీల్ అవుతున్నారు ఉచిత
చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా ఆయన గ్యారెంటీ చేస్తారో మాకు తెలుసు. ఎందుకంటే గత ప్రభుత్వము ఫ్యాను గాలికి అందుకే కొట్టుకపోయింది, అది ఫ్యాన్ ఇరిగిపోయింది రెక్క. కానీ చంద్రబాబు నాయుడు చెప్పిన గత సంవత్సరం లోపలనే తల్లి వందనంకి రేపు జూను స్కూల్ తెరిస్తేనే అది కానీ తల్లి వందనం కింద ఆడబిడ్డకి ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అది కానీ అమలు చేస్తున్నాడు. ఉచిత బస్సు ఇచ్చినందుకు మేము చాలా లేడీస్ అయితే ఎక్కడైనా టెంపుల్ పోవాలంటే మొగుడిని డబ్బులు అడిగిపోయేవాళ్ళు. కానీ అసలు చెప్పకుండా నువ్వు డబ్బులు లేకుండా మేము టెంపుల్కి వెళ్తాం, నువ్వేమి ఇచ్చేదేమని వెళ్తారు. కానీ చాలామంది కొడుకులు ఉంటారు ముసలి వాళ్ళు, యాత్రలు పోవాలంటే డబ్బులు కావాలి, వాళ్ళు ఏమి ఇచ్చే అవసరం లేదు, బస్సు ఎక్కి ఉచితంగా వెళ్ళిపోయి ఏడన్నా దేవుని దర్శనం చేసుకొని వస్తారు వాళ్ళు. కానీ ఇది ఇచ్చినందుకు మా టీడీపీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడుకి మేము కర్నూలు తరపున టీజీ భారత్ ద్వారా మేము వచ్చాము. కానీ మాకు సార్ ఇక్కడ చాలా సౌకర్యం చేసినందుకు చాలా ధన్యవాదం సార్.
ఇంట్లో మగవాళ్ళు డబ్బులు ఇవ్వకపోయినా మీరు ధైర్యంగా మా చంద్రబాబు నాయుడు గారు ఉచిత బస్సు పెట్టారు, మేము ఎట్లయినా పోతామని చెప్పేసి వాళ్ళతో చెప్పేసి పోతారు.
చెప్పేసి పోతాం. ఎందుకంటే ప్రతిదానికి మీరు డబ్బులు లేని మేము గుడికి వెళ్ళాలి, తిరుపతికి వెళ్ళాలన్నా, లేదంటే ఎక్కడ మంత్రాలయం వెళ్ళాలన్నా ప్రతిదానికి డబ్బులు అడగాలి కదా. ఇప్పుడు అడిగే అవసరం లేదు. ఆయన చెప్పింది గ్యాస్ ఉచితంగా ఇచ్చాడు, 3 సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు, అదిగానే అమలు అయిపోయింది. కానీ ఆయన నవరత్నాలు అని చెప్పినాడు, ఆ రత్నము ఒక రత్నం కానీ పని చేయలేదు, ఊరికే చెప్పింది ఒకటే, బటన్ నొక్కినాడు అంతే, వేస్ట్. కానీ
ఎలా ఉందమ్మా మహిళలకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది చంద్రబాబు నాయుడు పరిపాలన?
చాలా బాగుంది సార్. గత ఇంత ముందుగానే చంద్రబాబు నాయుడు 2014లో చెప్పిన హామీలు కానీ అప్పుడు మాకు పసుపు కుంకుమ కింద 20,000 వేశారు. కానీ జగన్ వచ్చాక మాకు పావుల వడ్డీ అన్నాడు అని ఏం వేయలేదు సార్. కానీ ఒక్కటి 100 గ్రూపులలో ఒక గ్రూప్కి ఒకటి సబ్సిడీ వేసినాడు, కానీ అది వేస్ట్. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు పొదుపు మహిళలకు చాలా బాగుంది సార్. అందుకు
ఇప్పుడు ఈ 11 నెలల్లో కూడా బాగానే ఉందా?
చాలా బాగుంది సార్. మాకు లోన్లు కానీ మేనేజర్లు పిలిచి ఇచ్చారు. అంత ముందుకైతే ఏడిపించేవాళ్ళు, మీరు అది లేదు ఇది కట్టలేదు అని చాలా సతాయించేవాళ్ళు సార్.
అంటే మరి చాలా మంది మహిళలు ఇబ్బంది పడిపోతున్నారంట, మాకు జగన్ ఉంటే బటన్ నొక్కి డబ్బులు వేసేవాడు, చంద్రబాబు వచ్చిన తర్వాత మా డబ్బులు పడట్లేదు.
సార్ అన్ని గాలి మాటలు సార్, గాలి మాటలు ఎన్నో మాట్లాడతారు సార్, కానీ ఒక్కటిగానే వేస్ట్ అది. జగన్ అనేది అంతే, జగమాయ అంతే. కానీ చంద్రబాబు నాయుడు చెప్పింది కరెక్ట్ సార్. ఆయన గత 100 ఏళ్ళు ఆయన నిండు 100 ఏళ్ళు ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్.
లోకేష్ గారు ఎలా పనిచేస్తున్నారు వాళ్ళ అబ్బాయి?
లోకేష్ ఆయన ఇంత ముందుకు వేరే వాళ్ళు అన్నారు ముద్దపప్పు అని, ఈయన ముద్దపప్పు కాదు, ఇప్పుడు కింగ్. కింగ్ అంటే లెజెండ్, అంటే తొడగొట్టి చెప్తారు ఎవరైనా సరే, ఆడవాళ్ళు అయినా సరే.
లెజెండ్.
జై జై లోకేష్ బాబు.
బాగా చేస్తున్నారా లోకేష్ గారు?
ఎందుకంటే చాలా బాగా చేస్తున్నారు సార్. ఆయన పాపం
IT మంత్రిగా ఉన్నారు, విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు,
మంత్రిగా ఉన్నాడు, కానీ ప్రతి పిల్లలు కానీ విద్యలో చాలా వెనకబడిన పిల్లలు కానీ బాగా చదువుకుంటున్నారు సార్. కానీ ఒకటి కొంతమంది చెప్పుకుంటున్నారు గాలి వార్తలు, అవి గాలికి వెళ్ళిపోతాయి సార్. కానీ మేమైతే నమ్మం సార్. జై భరత్ అన్న.
టీజీ భరత్ సార్.
కర్నూలు నుండి వచ్చారు. ఓకే, ఎలా అనిపిస్తుంది మహానాడులో చంద్రబాబు గారు అనౌన్స్ చేశారు రేపు ఆగస్టు 15 నుండి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అందిస్తామని చెప్పి, ఒక మహిళగా ఎలా ఫీల్ అవుతున్నారు?
అవును సార్.
ఇప్పుడు బాబు గారు మహిళలు రావాలంటే బీసీ వాళ్ళు, బీసీ లేడీకి కనీసం లేడీ వాళ్ళు రావాలంటే కూడా బాబు గారి వల్లనే వచ్చినారు. బీసీ లోన్ కూడా ఆడవాళ్ళకే శాంక్షన్ చేసినాడు. అతను వల్లనే
అంటే ఈ బస్సు ప్రయాణం వల్ల ఎటువంటి ఉపయోగం ఉందంటారు మహిళలకి?
ఉంది. ఎందుకంటే ఇప్పుడు పోవాలంటే ప్రతి చోటుకి పోవాలంటే డబ్బు కావాలా, మధ్యతరగతి కుటుంబము. సారు వల్ల ఇప్పుడు చేసిన వల్ల బాగా తిరుపతులు కానీ మంత్రాలయం కానీ పోవచ్చు అని చేస్తున్నాం. మా భరత్ సార్ కూడా లేడీస్ వల్ల బయటకు వచ్చేసిన
ఓకే, ఓవరాల్గా మహిళలకి ప్రభుత్వం బాగుందమ్మా?
బాగుంది సార్.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం బాగుందా?
లేదు, బీసీ మహిళలు బయటికి రావాలన్నా చంద్రబాబు నాయుడు గారి వల్లనే వస్తున్నది. ఒక లేడీ కండక్టర్ కావాలన్నా కూడా బాబు గారే. ఇప్పుడు ఆడవాళ్ళకి మర్యాద అంటే ఒక మన చంద్రబాబు నాయుడు గారే మహిళల్ని ముందర కూర్చోబెడుతున్నాడు. అదే రెడ్డి గారి ప్రభుత్వంలో మహిళల్ని తొక్కేసినారు సార్. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారే ఇప్పుడు మహిళలు ముందరికి రావాలన్నా అతనే కారణం సార్.
మీరు చెప్పండి అమ్మా, ఎలా ఫీల్ అవుతున్నారు? మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అనౌన్స్ చేశారు మహానాడులో చంద్రబాబు, ఏ విధంగా ఉంది మీకు?
చాలా ఆనందంగా ఉంది మాకు తెలుగుదేశం పార్టీ వచ్చినందుకు. మాకు చంద్రబాబు నాయుడు రావాలని మేము ఆశపడి చాలా కష్టపడి చాలా ఎన్నో రోజులు ఎదురు చూసాము. మా ప్రభుత్వం రానే వచ్చింది. మాకు ఎన్టీఆర్ తా నుంచి మాకు చాలా అభిమానము తెలుగుదేశం పార్టీ అంటే. మేము చాలా కష్టపడినాము, బయటకు వచ్చినాము. ఇప్పుడు ఈ పార్టీ వచ్చినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. వచ్చిన తక్షణమే పింఛను పెంచినాడు, తర్వాత గ్యాస్ సిలిండర్ ఇచ్చినాడు, ఇప్పుడు బస్సు కూడా వదులుతామంటున్నారు, ఆడబిడ్డ నిధి ఇస్తామంటున్నారు. ప్రతి ఒక్క చెప్పిన 6 గ్యారంటీస్ అన్నీ చేస్తారు, 6 పథకాలు కూడా చేస్తారు. మాకు
అంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల మీకు ఉపయోగమేనమ్మా మహిళలకి?
చాలా ఉపయోగం అండి. లేడీస్ ఎక్కడైనా వెళ్ళాలన్నా రావాలన్నా వాళ్ళకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఎక్కి దిగాలంటే 10, 20 ఇవ్వాల్సిందే. కాబట్టి ఇప్పుడు మనకు ఉచిత బస్సు అంటే ఎంతో ఆనందం కదా, వాళ్ళకి ప్రతి రూపాయి మిగిలినట్లే కదా.
అనుకున్నారా ఇంత త్వరగా ఏడాది లోపే ఈ బస్సు ప్రయాణం అవుతుందనేసి?
అనుకున్నామండి. మాకు చాలా నమ్మకం అండి చంద్రబాబు మీద.
అంటే మరి జగన్మోహన్ రెడ్డి అనేవాడు కదా ఈ సూపర్ 6 లేదు, అది లేదు, అది లేదని.
వాళ్ళంతా వాళ్ళు చెప్తారండి, వాళ్ళంతా సైకో కదా, చెప్తాడు ఆయన.
సైకోనా? ముఖ్యమంత్రిగా అమ్మా, మాజీ ముఖ్యమంత్రిగా.
ఇప్పుడు జగన్
అదే జగనే మాజీ ముఖ్యమంత్రిగా పనిచేశాడు కదా.
సైకోగానే పనిచేసినాడు.
ఇప్పుడు అతను
మేము తిరుపతి సేవకు వెళ్ళే వాళ్ళము. అక్కడ ఎక్కడ చూసినా లడ్డు కానీ నాణ్యత కానీ అక్కడ మెయింటెనెన్స్ కానీ ఏమీ బాగుండలేదు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అడుగు పెడతానే తిరుపతిలో సూపర్గా ఉంది. మాకు చాలా ఆనందం. అదొక్కటి నాకెందుకంటే తిరుపతి ఎక్కువ సేవకి వెళ్ళేదాన్ని, అది బాగుంది కాబట్టి నాకు చంద్రబాబు నాయుడు బాగుంది. అదొక్కటి చాలా, అదొక్కటే కాదు ప్రతి ఒక్కటి బాగుంది.